Welcome sir, చాలా thank you. మీ ఇద్దరు మీ పాటలు మీరు రాసి మీ పాటలు మీరు పాడే మీ పాటలు చాలా ఇష్టం సార్. మీ ఫీలింగ్లో అంటే మీ ఈ సెలబ్రేషన్ని మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అండ్ ఒక మాటలో?
యాక్చువల్గా సినిమా వ్యక్తిగా నంది అవార్డ్స్ ఆగిపోయాయి. ఇచ్చిన అంటే అనౌన్స్ చేసిన అవార్డ్స్ కూడా ఎవరికి ఇవ్వలేదు లాస్ట్ గవర్నమెంట్. ఈసారి అవన్నీ మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. డెఫినెట్గా ఈ గవర్నమెంట్ ద్వారా అవన్నీ వస్తాయి అనుకుంటున్నా. That is the main wish from my end. మా ఇంటికి రెండు నందులు ఆగిపోయాయి, ఆల్రెడీ అనౌన్స్ చేసిన నందులు, అవి కూడా వస్తే బాగుంటుందని ఫీలింగ్. పవన్ కళ్యాణ్ గారు మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా మొత్తం తెలుగు రాష్ట్రం అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన పొలిటికల్ సినారియోని ఒక కొత్త ఇది ఇచ్చారు, కలర్ ఇచ్చారు. కులాలకు అతీతంగా అందరం కలిసి ఉంటే డెఫినెట్గా విజయం మనదే అనే ఫీలింగ్ తీసుకొచ్చారు. అది అక్షరాల కనిపించింది. ఇలాగే ఈ కూటమి కంటిన్యూ అయ్యి ఎన్నో మంచి పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంత మంచి ప్రోగ్రామ్ చేసిన విశ్వ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. Thank you very much sir, industry అంతటినీ ఇక్కడ తీసుకొచ్చినందుకు. And congratulations for everything whatever you are doing.
Super sir, thank you. మీ పాటలాగా చాలా చక్కగా మాట్లాడారు.